హలో మమస్, టాలీవుడ్లో కొత్త ముద్దుగుమ్మల హవా కనిపిస్తుంది. యంగ్ హీరోలు కొత్త హీరోయిన్స్తో సినిమాలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారు. తాజాగా ఓ చిన్నది చేసిన 2 సినిమాలతో హిట్స్ అందుకుంది. ఆమె అందాల భామ నయన సారిక. యంగ్ హీరో నార్ని నితిన్ హీరోగా నటించిన ఆయ్ సినిమాతో హీరోయిన్గా పరిచయమైంది అందాల ముద్దుగుమ్మ. తొలి సినిమాతోనే మంచి విజయాన్ని అందుకోవడమే కాదు, నటన పరంగానూ మంచి మార్కులు కొట్టేసింది నయన సారిక. ఆయ్ సినిమా తర్వాత ఈ ముద్దుగుమ్మ మరో యంగ్ హీరో సినిమాలో నటించింది. ఆ హీరోనే కిరణ్ అబ్బవరం. కిరణ్ అబ్బవరం ఈ సినిమాతో మంచి విజయాన్ని అందుకున్నాడు. ఈ సినిమానే కా. డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కిన మంచి విజయాన్ని అందుకుంది. కా సినిమాలో ముద్దుగుమ్మ తన నటనతో మరోసారి ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. రెండు సినిమాలు మంచి విజయాలు అందుకోవడంలో సారిక లక్కీ హీరోయిన్గా మారిపోయింది. ఇప్పుడు ఈ వయ్యారి భామ చేతిలో మరికొన్ని సినిమాలు ఉన్నాయి. ఇక ఈ అమ్మడు సోషల్ మీడియాలో పెద్దగా యాక్టివ్గా ఉండదు, కానీ అడపాదడపా తన ఫోటోలతో అభిమానుల్ని ఆకట్టుకుంటుంది. ఈ చిన్నదాని ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఈ చిన్నదాని ఫోటోలపై మీరు ఓ లుక్కేయండి.